Hi friends, welcome to my channel. ప్రభావతికి అడ్డంగా దొరికిపోయిన రోహిణి నిజం తెలుసుకొని రోహిణి చంప పగలగొట్టిన మనోజ్, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. రోహిణి అయితే సుగుణమ్మకి సీరియస్గా ఉండడంతో తనైతే హాస్పిటల్కి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ఇక డాక్టర్ అయితే తనకి మేజర్ హార్ట్ అటాక్ వచ్చింది, ఆపరేషన్ చెయ్యాలి, రెండు లక్షలు ఖర్చు అవుతుంది అని చెప్పడంతో ఇక ఒకేసారి షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి అయితే. అప్పుడే ఇక రోహిణి రెండు లక్షలు ఇప్పుడు మనోజ్ని అడిగితే ఎందుకని అంటాడు. మనోజ్ దగ్గర డబ్బులున్నా నేను తీసుకోలేని పరిస్థితిలో ఉన్నాను, ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక విద్య అయితే ఇంకేంటి ఆలోచిస్తున్నావు, ఇక గుణాన్ని అడగాల్సింది అని అంటూ ఉంటుంది ఇక విద్య. అవునే, ఇక గుణ తప్ప మనకి డబ్బులు ఇచ్చేవాళ్ళు ఎవ్వరూ లేరు అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. తర్వాత ఇక మనోజ్ అయితే రోహిణికి ఫోన్ చేస్తాడు. అప్పుడే ఇక రోహిణి అయితే ఫోను విద్య దగ్గర పెడుతుంది. ఇక విద్య అయితే రోహిణి ఫోన్ని లిఫ్ట్ చేస్తుంది. ఎక్కడున్నావు రోహిణి అని అడుగుతూ ఉంటాడు మనోజ్. అప్పుడే ఇక విద్య అయితే నేను విద్యాని, రోహిణి ఇక్కడ లేదు, నాకు దూరంగా ఉంది అని అంటూ ఉంటుంది విద్య. ఎక్కడికి వెళ్ళింది, అయినా నువ్వు రోహిణి ఇద్దరు పార్లర్లోనే ఉన్నారా అని అడుగుతూ ఉంటాడు మనోజ్ అయితే. మరి పార్లర్లో ఉండకుండా ఇంకెక్కడుంటాము, అక్కడే ఉన్నాము, మాకు క్లయింట్స్ వచ్చే ఉన్నారు, తర్వాత ఫోన్ చేయమంటానులే రోహిణిని అని ఫోన్ పెట్టేస్తుంది విద్య. అప్పుడే ఇక ఫోన్ పెట్టేయగానే ఏంటే ఎవరు ఫోన్ చేశారు అని అడుగుతూ ఉంటే ఇంకెవరు, మీ ఆయన మనోజే ఫోన్ చేశాడు అని అంటూ ఉంటుంది విద్య. మనోజ ఏం చెప్పావో అని అడుగుతూ ఉంటే ఏం చెప్తానే, రోహిణి నాకు దూరంగా ఉంది, ఈరోజు పార్లర్లో క్లయింట్స్ ఎక్కువ మంది ఉన్నారు, అందుకని బిజీగా ఉన్నాం, తర్వాత చెయ్యని చెప్పి పెట్టేశాను. ఇప్పుడు నువ్వు చెయ్యకపోతే మళ్ళీ అనుమానం వస్తుంది, నువ్వు కూడా చెయ్యి అని అంటూ ఉంటుంది విద్య అయితే రోహిణితో. అప్పుడే ఇక రోహిణి అయితే మనోజ్ నేను ఇక్కడ బిజీగా ఉన్నాను, ఈరోజు బహుశా ఇంటికి వచ్చేసరికి కూడా అర్ధరాత్రి అయిపోవచ్చు అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక ఆ మాట విని మనోజ్ అయితే అవునా, ఈరోజు సాయంత్రం మనం మూవీకి వెళ్దాం అనుకున్నాం కదా అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. ఈరోజు కుదరదులే మనోజ్, ఇంకెప్పుడైనా చూసుకుందాం అని అంటూ ఉంటుంది రోహిణి. సరే మనోజ్ నేను ఉంటాను అంటూ ఫోన్ అయితే పెట్టేస్తుంది. తర్వాత ఇక సత్యం అయితే ప్రభావతితో రోహిణి మనోజ్ ఇంకా రాలేదేంటి, ఈరోజు మధ్యాహ్నం భోజనానికి రారా అని అడుగుతూ ఉంటే వాళ్ళేదో మూవీకి వెళ్తామని చెప్పారండి, మరి వస్తారో లేదో తెలీదు అని ప్రభావతి అంటూ ఉంటుంది. ఇక మనోజ్ ఒక్కడే ఇంటికైతే వస్తాడు. మనోజ్ ఒక్కడే ఇంటికి రావడం చూసిన ప్రభావతి రే మనోజ్, ఈరోజు మధ్యాహ్నం భోజనానికి రాము, ఏంటో మూవీకి వెళ్ళి అటునుంచటే భోజనం చేస్తాము ఏ రెస్టారెంట్లోనే అన్నావు, ఇదేంట్రా నువ్వు ఒక్కడివే వచ్చావు, మూవీకి వెళ్ళలేదా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక ప్రభావతి అలా అడగడంతో, లేదమ్మా రోహిణికి ఈరోజు పార్లర్లో చాలా వర్క్ ఉందంట, ఇంటికి వచ్చేసరికి కూడా అర్ధరాత్రి అవుతుందని చెప్పింది, అందుకని ఇక నేను కూడా తనని బలవంతం పెట్టలేదు అని అంటూ ఉంటాడు మనోజ్. అయితే కోట్లు ఉన్నాయి కానీ పాపం ఈ రోహిణి మాత్రం పార్లర్లో గొడ్డు చాకిరీ చేస్తుంది. ఎందుకు మీ నాన్నని రమ్మని ఆ కంపెనీ లేదో మనోజ్ చూసుకుంటాడు, మనోజ్కి అప్పచెప్పమంటే అసలు ఏమీ కూడా వినిపించుకోదు అని ప్రభావతి అంటూ ఉంటుంది. నీకేమన్నా మతిపోయిందా ప్రభా, వాళ్ళ నాన్న ఎక్కడున్నాడు, జైలుకి వెళ్ళాడు కదా అని అంటూ ఉంటే అప్పుడే ఇక ప్రభావతి, అవును కదా వాళ్ళ నాన్న జైల్లో ఉన్నాడు, ఆ సంగతే మర్చిపోయాను నేను అని ప్రభావతి అంటుంది. నువ్వే కాదు రోహిణి కూడా మర్చిపోయినట్టే ఉందిలే, ఏ రోజు కూడా వాళ్ళ నాన్న గురించి కంగారు పడ్డం కానీ ఎవరికైనా ఫోన్లు చేసి మీ నాన్న ఎక్కడున్నాడు ఏంటి, మీ నా మా నాన్న ఎలా విడిపించాలని ఎవరికన్నా ఫోన్ చేసి అడగడం కానీ అసలు ఏమీ కూడా లేదు, ఏమీ అసలు బాధ లేనట్టే తిరిగేస్తుంది అని అంటూ ఉంటాడు సత్యం. వాళ్ళ నాన్న జైలుకి వెళ్ళాడని ప్రతిరోజు ఏడుస్తూ కూర్చుంటుంది ఏంటండి అలా మాట్లాడుతున్నారు, తన మనసులో బాధ ఉంటుంది కానీ పైకి మాత్రం నవ్వుతూ తిరుగుతుంది రోహిణి అని ప్రభావతి అంటుంది. నీ కోడల గురించి ఏమన్నా కూడా సరిపెట్టేసుకుంటావు కానీ అనుమానించవు కదా, అదే ఏ మీనాను అంటే అన్ని ఆరాలు తీస్తావు అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడు ఇక మీనా అయితే భోజనం వడ్డిస్తాను రండి మావయ్య అని అడుగుతూ ఉంటుంది. ఇక సత్యం అయితే భోజనం చేయడానికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక ప్రభావతి అయితే, రే రోహిణికి ఎందుకురా అంత చాకిరీ, ఆ పార్లర్ ఏదో అమ్మేసి తనని ఇంటి పట్టునే ఉండమనొచ్చు కదా అని అంటూ ఉంటుంది ప్రభావతి. అమ్మ తను ఎలా మానేస్తుంది, ఆ పార్లర్ గురించే కదా మలేషియాని వదిలి వచ్చేసింది, వాళ్ళ నాన్నతో గొడవ పెట్టుకుంది, ఇప్పుడు పార్లర్ని వదిలేయమంటే ఎలా వదిలేస్తుంది, సరేలే చేసిన నాళ్ళు చేస్తుంది అని మనోజ్ అయితే అంటాడు. తర్వాత రోహిణి విద్య ఇద్దరూ కూడా మళ్ళీ గుణ దగ్గరికి అయితే వెళ్తారు. గుణ దగ్గరికి వెళ్ళి ఇక విద్య అయితే అర్జెంటుగా మాకు రెండు లక్షల క్యాష్ కావాలి అని అడుగుతూ ఉంటుంది విద్య. అప్పుడే మీరు అడిగితే నేనెందుకు డబ్బులు ఇవ్వకుండా ఉంటాను అని వెంటనే గుణ అయితే తీసిచ్చేస్తాడు. అప్పుడే ఇక గుణ అయితే తీసిచ్చేసరికి ఎక్కడ సంతకం పెట్టాలో చెప్పు గుణ అని అడుగుతూ ఉంటుంది రోహిణి. సంతకం ఏమేమీ పెట్టాల్సిన అవసరం లేదులే మేడం, మీతో నాకు చాలా అవసరం ఉంది, అప్పుడు మాట్లాడుకుందాం, ముందు మీరు ఈ డబ్బు తీసుకువెళ్ళండి అని గుణ అయితే అంటూ ఉంటాడు. ఆ మాటకి ఒక్కసారే రోహిణి షాక్ అయిపోతూ, నాతో చాలా పనుందా, ఏంటది అని అడుగుతూ ఉంటుంది రోహిణి. ఏం లేదు మేడం, మీరేదో తప్పుగా అనుకోకండి, నేను మాత్రం ఏ తప్పు చేయను, మీ పట్ల నేను ఎప్పుడూ కూడా కృతజ్ఞతాభావంతోనే ఉంటాను, మీ వల్ల నాకు ఒక సమస్య తీరబోతుంది, అందుకని అలా మాట్లాడుతున్నాను అని అంటూ ఉంటాడు గుణ అయితే. తరువాత ఇక విద్య అయితే అదేంటే ఆ గుణ మాటల్లో నాకేదో తేడా కొడుతుంది అని అంటూ ఉంటుంది. అవునే నాకు అదే అనిపించింది, ముందు డబ్బులు ఇచ్చాడు, అమ్మకి ఆపరేషన్ జరిపించాలి, పద వెళ్దామని ఇద్దరు కూడా హాస్పిటల్కి అయితే వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఇక క్యాష్ మొత్తం కూడా కట్టేసి ఆపరేషన్కి అయితే సిద్ధం చేస్తుంది అంతా కూడా రోహిణి. ఆపరేషన్ అయితే జరుగుతూ ఉంటుంది. ఇంతలో ఇక చింటూ అయితే అమ్మా బాగా ఆకలేస్తుందమ్మా అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక చింటూని తీసుకొని బయటికైతే వస్తుంది రోహిణి. బయటికి వచ్చి ఇక చింటూకి తినేవన్నీ కూడా కొనిచ్చేస్తుంది. తరువాత ఇక ప్రభావతి అయితే కామాక్షి ఇంటికి వెళ్తుంది. అక్కడ డ్యాన్స్ క్లాస్ అంతా కూడా పూర్తి చేసుకొని అలా కూర్చొని ఉంటుంది. అప్పుడే రోహిణి ఇంటి దగ్గరే ఉందా అని కామాక్షి ప్రభావతిని అడుగుతుంది. లేదు, ఈరోజు చాలా బిజీగా ఉందట, ఇంటికి రావడం కూడా లేట్ అవుతుందని తను చెప్పింది అని అంటూ ఉంటుంది ప్రభావతి. రోహిణిని అడుగుతున్నావేంటి కామాక్షి అని అనగానే, ఏం లేదు వదినా, నిన్న ఫేషియల్ చేయించి చేసి వెళ్ళమంటే నాకు టైం లేదు, ఒక ఇంపార్టెంట్ క్లయింట్ ఉన్నారని చెప్పి పారిపోయింది, ఈ రోజైనా చేస్తుందో లేదా అని అనుమానం వచ్చి నిన్ను అడిగాను అని కామాక్షి అంటూ ఉంటే, కామాక్షి తను చాలా పెద్ద బ్యూటీషియన్ కదా, తనకి ఖాళీ ఉండడం లేదు, అందుకని నువ్వే బ్యూటీ పార్లర్కి వెళ్ళి నీకు కావాల్సినవన్నీ కూడా చేయించుకో అని అంటూ ఉంటుంది ప్రభావతి. నువ్వు చెప్పింది కూడా బాగానే ఉంది వదిన, సరే నాతో పాటు నువ్వు కూడా రా అని కామాక్షి అంటూ ఉంటుంది. నేనా, పిల్లలందరూ కూడా డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నారు, ఇప్పుడు నేను ఎలా రాను అని అంటూ ఉంటుంది ప్రభావతి. పిల్లల పని పిల్లలు చూసుకుంటారు, లేకపోతే ఈ ఒక్క రోజుకి సెలవు ఇచ్చేద్దామని, పిల్లలు ఈ రోజుకి మేడంకి ఆరోగ్యం బాగోలేదు కాబట్టి మీరు ఇక రేపు రండి అని కామాక్షి అయితే పంపించేస్తుంది. అలా కామాక్షి పంపించేస్తున్న తర్వాత మనం బ్యూటీ పార్లర్కి వెళ్దామా అని ఇద్దరు కూడా ఇక బ్యూటీ పార్లర్కి అయితే బయలుదేరుతారు. ఈ మీనా అయితే అవును ఇంకా అత్తయ్య రాలేదేంటి అని ప్రభావతికి ఫోన్ చేస్తుంది. ఏంటత్తయ్య ఇంకా రాలేదు, డ్యాన్స్ క్లాస్ నుంచి తొందరగానే వచ్చేస్తారు కదా అని అడుగుతూ ఉంటే, అయినా నా గురించి నీకెందుకే, ఏదో పెద్ద నువ్వు ఫోన్ చేస్తే కానీ నాకు గుర్తు లేనట్టు మాట్లాడుతున్నావు, నీ పని నువ్వు చూసుకో, ఎవరు తినకుండా నువ్వు నీకు తినేయడం అలవాటే కదా, కూర్చొని తిను అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఫోన్ పెట్టేస్తుంది మీనాది. ప్రభావతి అయితే సరిపోయిందా, ఆవిడ గారు నోటి వెంట ఎన్ని తిట్లు వచ్చాయో నాకు అర్థమవుతుంది, నీ కళ్ళల్లో నీళ్లే తెలుస్తున్నాయి, అలాంటి దాన్ని ఎందుకు బ్రతిమలాడుతున్నావు, ఎందుకు భోజనానికి రమ్మంటున్నావు అని అడుగుతూ ఉంటే ఆ మాట విని అప్పుడే మీనా అయితే, అత్తయ్య కూడా నాకు అమ్మలాంటిదే కదండి, ఏదో తను కోపంలో నాలుగు మాటలు అంటుందని అవే పట్టుకుని ఏలబడితే ఎలా కుదురుతుంది? అమ్మ మనల్ని కొడుతుంది, తిడుతుంది, అయినా సరే అమ్మని హత్తుకునే పడుకోవాలనిపిస్తుంది. అలాగేనండి, అత్తయ్య కూడా పసి మనస్తత్వం కలవారు, తనకి వివరంగా అన్నీ కూడా తెలుసు, కానీ ఎప్పుడూ కూడా అవి తెలియనట్టే ఉంటారు అని చెప్తూ ఉంటుంది మీనా. అత్తయ్య అలా గలగల మాట్లాడుతుంటేనే కదా మన ఇంట్లో కూడా సంతోషం ఉండేది అని అనడంతో, అబ్బో అత్త కోడలు ఒకటైపోయి నన్ను మాత్రం బయట వాణ్ణి చేసేసారనమాట అని అంటూ ఉంటాడు బాలు. ఇక బాలు మాటలకి మీనా అయితే నవ్వుకుంటూ ఉంటుంది. తరువాత ఇక ప్రభావతి కామాక్షి ఇద్దరు కూడా ఇక బ్యూటీ పార్లర్ దగ్గరికి అయితే వస్తారు. అలా వచ్చిన తరువాత లోపలికి వెళ్ళి, మా రోహిణి ఉందేమో పిలవండమ్మా అని అంటూ ఉంటుంది ప్రభావతి. రోహిణి గారు ఈరోజు పార్లర్కి రాలేదు అని అంటూ రిసెప్షనిస్ట్ ఆవిడైతే చెప్తుంది. రోహిణి ఈరోజు రాలేదా? రోహిణి ఇక్కడే ఉన్నానని చెప్పింది, మీరు రోహిణి లోపలుందేమో చూడండి అంటుంది ప్రభావతి. ఏంటి మేడం లేదని చెప్తుంటే ఎందుకు మీరు అలాగా నన్ను నిలదీస్తున్నారు? మేడం లేరు, ఈరోజు రానని లీవ్ అని చెప్పేసి వెళ్ళిపోయింది అని అంటూ ఉంటే, లీవ్ అని చెప్పి వెళ్ళిపోవడానికి తను ఇక్కడ ఏమన్నా పని చేస్తుంది అనుకుంటున్నావా? ఇక్కడేమన్నా తను పనిచేసేదనుకుంటున్నావా అని ప్రభావతి అయితే నిలదీస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి బ్యూటీ పార్లర్ ఓనర్ అయితే వస్తుంది. బ్యూటీ పార్లర్ ఓనర్ ఆవిడ వచ్చి, ఏంటిక్కడ ఎందుకు వీళ్ళు ఇలా గట్టిగా అరుస్తున్నారు అని అడుగుతూ ఉంటే, గట్టిగా అరుస్తున్నానా? గట్టిగా అరుస్తాను, ఏదైనా చేస్తాను, అడగడానికి నువ్వెవరు? అసలు నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి? ఇక్కడికి వచ్చి మమ్మల్ని నువ్వెందుకు నిలదీస్తున్నావు అని ప్రభావతి ఆమెనైతే అడుగుతూ ఉంటుంది. ఆగుదినా, ఎందుకు నువ్వు అలా ఆవేశపడుతున్నావు అని అంటూ ఉంటే, లేతే చూడు కామాక్షి, బ్యూటీ పార్లర్ రోహిణీదైతే కాదని ఇదిగో ఈ అమ్మాయి, మీరు ఇక్కడికి వచ్చి అంత గట్టిగా అరుస్తున్నారని ఇక్కడ పెత్తనం చేస్తున్నా ఇదిగో ఈవిడ్ని అసలు రోహిణి ఎందుకు పెట్టుకుందో అర్థం కావడం లేదు. వెంటనే వీళ్ళిద్దరినీ కూడా రోహిణి తీయించేమని చెప్పాలి రోహిణికి అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. ఎవరు పార్లర్లో నుంచి ఎవరిని తీసేస్తారు? అసలు ఏమనుకుంటున్నారు మీరు? ఈ పార్లర్లో ఎవరిదనుకుంటున్నారు అని అడుగుతూ ఉంటుంది. ఓనర్ అయితే, ఎవరిదనుకుంటాము, మా కోడలదే కదా, ప్రభావతి బ్యూటీ పార్లర్ అని పెద్ద బోర్డు ఉండేది, నీకు కనపడలేదా? ఇప్పుడంటే ఈ బోర్డు మార్చారు అంతే అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆ మాట విని, ఎప్పుడైతే బోర్డు మార్చారో అప్పుడే ఈ పార్లరు మా సొంతమయ్యింది. ఎప్పుడైతే బోర్డు మార్చారని తెలిసిందో ఆ రోజు నుంచి బ్యూటీ పార్లర్ ఓనర్ అయిన రోహిణి ఇక్కడికి పనిచేసే ఎంప్లాయీగా మారింది అని అంటూ ఉంటుంది. ఏమంటున్నారు మీరు అని కామాక్షి అడుగుతూ ఉంటే, ఆ రోజే మాకు ఈ పార్లర్ని రోహిణి పదిహేడు లక్షలకి అమ్మేసింది అని అంటూ ఉంటుంది. ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ప్రభావతి అయితే పదిహేను లక్షలకి అమ్మేసిందా ఎప్పుడు అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఆరు నెలలు అవ్వొస్తుంది అని అనగానే, అంటే వదిన దాదాపు మీ ఇల్లు తాకట్టు నుంచి విడిపించిన రోజు ఆ రోజు రోహిణి వాళ్ళ నాన్న మలేషియా నుంచి పంపించాడని తను డబ్బు బయటికి తీసింది. మరి ఆ రోజే వీళ్ళేమో పార్లర్ని మాకు అమ్మేసినట్టు సంతకం పెట్టినట్టు చెప్తున్నారు. ఏది నిజం ఏది అబద్ధమో అర్థం కావడం లేదు అని అంటూ కామాక్షి అయితే చెప్తుంది. మీకు ఒకవేళ అన్నీ తెలుసుకోవాలంటే ఈ డాక్యుమెంట్స్ మీద సంతకం చూడండి, రోహిణి మాకు పార్లర్ని అమ్మేసింది అని నిజాన్ని బయట పెడుతుంది. దయచేసి ఇంకెప్పుడు కూడా ఇలా పార్లర్లో గొడవ పెట్టొద్దు అని చెప్పి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత ఏంటో దిన ఇదంతా, ఈవిడింత ఖచ్చితంగా చెప్తుందంటే నాకు కూడా నమ్మాలని అనిపిస్తుంది. అసలు ముందు నువ్వు రోహిణికి ఫోన్ చేయి అని కామాక్షి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక కామాక్షి అయితే రోహిణికి ఫోన్ చేస్తుంది. రోహిణికి ఫోన్ చేసి ప్రభావతి అయితే అడుగుతూ ఉంటుంది, ఎక్కడున్నావు రోహిణి అని. అప్పుడే పార్లర్లోనే ఉన్నానత్తయ్య, ఈ రోజు లేట్ అవుతుందని, పార్లర్లో క్లయింట్స్ ఎక్కువ మంది ఉన్నారని నేను చెప్పాను కదా, మరి మీరు ఇంకా మళ్ళీ చేశారేంటి, మనోజ్ మీకు చెప్పలేదా అని అడుగుతూ ఉంటుంది రోహిణి. అప్పుడే ప్రభావతి అయితే మనోజ్ చెప్పాడు చెప్పాడు కాబట్టి ఫోన్ చేశానమ్మా అని అంటూ ఉంటే, సరే ఆంటీ నేనుంటాను అని ఫోన్ పెట్టేయబోతూ ఉంటే, ఏం హాస్పిటల్ ఇది అని పక్కన ఎవరో రోహిణిని పేరైతే అడుగుతారు. అప్పుడే ఫలానా హాస్పిటల్ అని రోహిణి అయితే పేరు చెప్తుంది. కానీ ప్రభావతి ఫోన్ పెట్టేసిందేమో అని అనుకుంటుంది. ఇదేంటి హాస్పిటల్ పేరు చెప్తుంది, తను ఇప్పుడు హాస్పిటల్ దగ్గరుందా అని అనుకుంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక ప్రభావతి అలా అనుకొని, వదిన పద ఫలానా హాస్పిటల్ దగ్గరికి వెళ్దాం అని చెప్తూ ఉంటే, హాస్పిటల్కా ఎందుకు అని అడుగుతూ ఉంటుంది కామాక్షి. పద వదిన వెళ్దాము అని అనగానే, రే మనోజ్ నువ్వు ఫలానా హాస్పిటల్ దగ్గరికి రా అని అంటూ మనోజ్ కూడా ఫోన్ చేస్తుంది. ఏమైందమ్మా హాస్పిటల్కి ఎందుకు అని అడుగుతూ ఉంటాడు మనోజ్ అయితే. ఏం లేదు లేరా, మనకి చూడాల్సిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు, అందుకే రమ్మంటున్నాను, తొందరగా రా అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇక మనోజ్ కూడా బయలుదేరుతారు. ఏంటొదినా అసలు హాస్పిటల్కి ఎందుకు వచ్చామో నాకు తెలియడం లేదు అని అంటూ ఉంటుంది కామాక్షి అయితే. రోహిణి ఫోన్లో మాట్లాడుతున్నానని అనుకుంటూ ఫోను పెట్టేశానని అనుకొని ఫోన్ అయితే ఆన్లోనే ఉంచింది. అప్పుడు పక్కన వాళ్ళు ఎవరో హాస్పిటల్ పేరైతే అడిగితే అప్పుడే ఇక హాస్పిటల్ పేరు చెప్పింది. ఈ హాస్పిటల్ పేరే చెప్పింది. తను ఇక్కడే ఉంటుందని నా అనుమానం, అందుకని ఇక్కడికి వచ్చాము అని అంటూ ఉంటుంది ప్రభావతి. అయితే మరి హాస్పిటల్లో రోహిణి ఎక్కడుందో ఎలా తెలుసుకోవడం అని అనుకుంటూ ఉండగా ఇంతలో మనోజ్ అయితే వస్తాడు. ఏంటమ్మా ఇక్కడికి వచ్చావు అని అడుగుతూ ఉంటాడు. ఏం లేదురా, రోహిణి పార్లర్లో ఉన్నానని అబద్ధం చెప్పి ఇక్కడ హాస్పిటల్లో ఉంది, అసలు ఏంటా అని అడుగుదామని వచ్చాను అని అంటూ ఉంటుంది ప్రభావతి. అవునా, తను పార్లర్లో లేదా అని అనగానే, పార్లర్లో లేకపోవడం ఏంట్రా, అసలు పార్లర్లే రో రోహిణి పేరు మీద లేదు, వాళ్ళకి ఎవరికో ఇచ్చింది, వాళ్ళకి వాటా ఉంది అన్నారు కానీ అమ్మేసినట్టు చెప్పలేదు కదా. రోహిణి ఆ పార్లర్ని అమ్మేసి దాంట్లోనే పనిచేస్తుంది నెల జీతానికి, మనందరినీ కూడా మోసం చేసింది అని అంటూ చెప్పుకొస్తూ ఉంటుంది ప్రభావతి. అది విని మనోజ్ అయితే, అదేంటమ్మా పార్లర్ని అమ్మేశానని ఇప్పటి వరకు ఒక్కసారి కూడా నాకు చెప్పలేదు అని అంటూ ఉంటాడు మనోజ్. అదేరా చెప్తున్నాను, అది మనల్ని మోసం చేసింది అని అంటూ ప్రభావతి అంటుంది. ఇంతలో నర్స్ అయితే వెళ్తూ ఉంటే, ఆగమ్మా ఈ ఫోటోలో ఉన్న అమ్మాయిని చూసావా ఇక్కడెక్కడైనా అని అడుగుతూ ఉంటుంది కామాక్షి రోహిణి ఫోటోని చూపించి. అప్పుడే ఇక నర్స్ అయితే ఆమె ఐసీ దగ్గరుంది, వాళ్ళ అమ్మగారికి ఈరోజు ఆపరేషను అని అనగానే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటారు ప్రభావతి మనోజ్ అయితే. ఏంటి మీరు చెప్పేది, ఈరోజు ఆపరేషనా అని అనగానే, అవును వాళ్ళ అమ్మకి హార్ట్ అటాక్ వచ్చింది పాపం, అందుకనే సర్జరీ చేస్తున్నారు, సర్జరీకి కూడా రెండు మూడు లక్షలు అవుతున్నాయి అని చెప్తూ ఉంటారు. పాపం బాబు కూడా ఉన్నాడు, వాడు కూడా రాత్రి నుంచి ఇక్కడే ఉన్నాడు అని చెప్పడంతో, ఏంటి ఆవిడికి బాబున్నాడా? అవును, ఆరు సంవత్సరాల బాబు కూడా ఉన్నాడు, వెళ్ళండి మీకే తెలుస్తుంది కదా అని నర్సు అంతా కూడా చెప్పేస్తుంది. అప్పుడే ఇక ప్రభావతి మనోజ్ కామాక్షి ముగ్గురు కూడా ఐసీ దగ్గరికి అయితే వెళ్తారు. వెళ్ళేసరికి అప్పుడే ఇక విద్య అలాగే రోహిణి చింటూ ముగ్గురు కూడా కూర్చొని ఉంటారు. అలా కూర్చొని ఉన్న వాళ్ళని చూసి షాక్ అయిపోతూ ఉంటారు వీళ్ళ ముగ్గురు కూడా. అప్పుడే ఇక ప్రభావతి అయితే, ఏంట్రా మనోజ్, రోహిణికి చింటూ కన్న కొడుక అంటే ఆ ముసల్ది రోహిణి కన్న తల్లా అని అంటూ ప్రభావతి ఆశ్చర్యపోతుంది. నాకేమీ అర్థం కావడం లేదమ్మా అని మనోజ్ అంటాడు. అర్థం కాకపోవడానికి ఏముంది, వెళ్ళి నిలదీద్దాం పదండి అని కామాక్షి అయితే రోహిణి దగ్గరికి వస్తుంది. ఏంటి రోహిణి ఇక్కడున్నావు అని అడుగుతూ ఉంటే, అది అది విద్య వాళ్ళ అమ్మకి ఆపరేషన్ అందుకే ఉన్నాను అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక ప్రభావతి వచ్చి రోహిణి చంప పగలగొట్టి, ఇంకా ఎందుకు డ్రామాలు ఆడుతున్నావు, ఇంకా ఎందుకు అబద్ధం చెప్తున్నావు, నేను నిజం తెలుసుకునే వచ్చాను, వీడు నీ కన్న కొడుక అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక డాక్టర్ అయితే బయటికి వచ్చి మీ అమ్మగారికి ఆపరేషన్ సక్సెస్ అయ్యిందని ప్రభావతి ముందే ఇక చెప్తూ ఉంటారు రోహిణితో. అప్పుడే ఇక రోహిణి చంప పగలగొట్టి, చెప్పు ఆవిడ నీ కన్న తల్లేంటి, వీడు నీ కన్న కొడుకేంటి, ఏంటి నీ గతం అని అడుగుతూ ఉంటే, అవునత్తయ్య సుగుణమ్మ గారే నా కన్న తల్లి, చింటూ నా కన్న కొడుకు అని తన మొదటి పెళ్లి గురించి ప్రభావతి ముందు బయట పెట్టేస్తుంది రోహిణి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇప్పుడు నిజం తెలుసుకున్న ప్రభావతి మనోజ్ ఏం చేయబోతున్నారు, రోహిణి జీవితం ఎటువంటి మలుపు తిరగబోతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.